అందరికీ నమస్కారం. మన సంక్రాంతిని అందరూ వారి వారి స్వగ్రామాలకు వెళ్ళి ఎంతో సంతోషంగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. అలాగే వచ్చేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికి సరిపడినన్ని జ్ఞాపకాలను కూడా తెచ్చుకునే ఉంటారు. మేము కూడా ఈ సంక్రాంతికి ఒక వారం రోజులు అక్కడే ఉన్నాము. అక్కడ పని జరుగుతుందండి, దానివల్ల ఎక్కువగా శబ్దాలు, చుట్టూ అంతా ఏదో ఒకటి సిమెంట్, ఇసుక ఇలాంటివన్నీ ఉన్నాయి. అంత సౌకర్యంగా లేకపోవటం వల్ల ఏమీ నేను వీడియోస్ కూడా ఎక్కువ తీయలేకపోయాను. అప్పుడప్పుడు అనుకోకుండా తీసిన కొన్ని వీడియోస్తో ఈ వీడియో పెట్టాను.
పిలుస్తున్నాడు కాశీ, పద లక్కీ వెళ్దాం. వస్తున్నా నాన్న. కాశీ బాబు ఏంటన్నా? గుడ్ మార్నింగ్ కాశీ నాన్న. Good morning Sharada Ganga. Good morning Kashi. ఒక్క నిమిషం, నువ్వు ఆగవురా, ఒక్క నిమిషం కూడా ఆగవురా. అనగానే రాదు, నువ్వు కదలకుండా ఉంటేనే వస్తుంది అది. వెళ్ళు. గంగా బేట. సరే మళ్ళీ వస్తా కానివ్వండి, తొందరగా వచ్చే వచ్చే. Good boy Lucky. అమ్మ నువ్వేంట్రా చెప్పగానే వచ్చావు.
మొదటి 4 రోజులు అయితే అండి అసలు బయటికి రావడం అనేది ఇంపాసిబుల్ అనమాట. గడ్డ గట్టే చలి, ఎముకలు కొరికే చలి అంటారు చూసారా, అంత చలి ఉందండి. అసలు రాలేకపోయాం బయట. సూర్యోదయం కూడా 9, 9:30, 10ంటికి అయితే గానీ సూర్యుడు కనిపించలేదు. ఒకళ్ళు కనిపించినా కూడా సూర్యుడు చంద్రుడిలాగా తెల్లగా కనిపించాడండి. అంత చలి ఉంది అక్కడ. ఈ ముగ్గు ముక్కనుమ రోజు వేసానండి. అసలు అది ఎంత కష్టపడ్డానో వేయటానికి. ఆ మధ్యలో పాట వేసేటప్పుడు మొత్తం తప్పులు తప్పులు వచ్చింది, చెరుపుతూ వేశాను. అంతకుముందు రోజు ఒక 3-4 సార్లు పేపర్ మీద ప్రాక్టీస్ చేసినప్పుడు కొంచెం వచ్చింది. మరుసటి రోజు డైరెక్ట్గా నేల మీద వేసినప్పుడు అన్ని తప్పులు వచ్చినాయి. అది నా సొంత ముగ్గు కాదండి, ఇంటర్నెట్లో చూసి అది బాగుందనిపించి వేసాను. కానీ నిజంగా అండి ముగ్గులు అనుభవంతో చాలా స్పీడ్గా వేస్తారు చాలా మంది ఆడవారు. ఆ మెలిక వేసేటప్పుడు కూడా కొంచెం కూడా వంకర లేకుండా నాలాగా పట్టి పట్టి వేయకుండా ఈజీగా వేసేస్తారు. ఆ ముగ్గేసేటప్పుడు మన ధ్యాస మొత్తం కొంచెం కూడా పక్కన వేరే ఏ విషయం గురించి ఆలోచించకుండా ఆ ముగ్గు మీదే ఫోకస్ అయి ఉంటుంది. అది చాలా మంచిగా అనిపించింది నాకు. అంత శ్రద్ధగా ఒక పని చేయటం కూడా ఒక మెడిటేషన్ లాంటిదే అండి. మళ్ళీ ముగ్గంటే గుర్తుకొచ్చిందండి, భోగి రోజు, సంక్రాంతి, కనుమ 3 రోజులు ముగ్గు నాకు వీలైనంత వేసాను. ఇంకా అదే అండి మా సంక్రాంతి పండుగ.
లక్కీ ముగ్గులో లేగు లేగు, తొక్కకూడదు బంగారం. చెవులో పువ్వు ఏంటి, మూతికి పసుపు ఏంటి, లేగు నానా, లే లేగు.
భోగి రోజున పౌర్ణమి కదండి, చూడండి ఎంత అందంగా ఉందో.
ఏం మ్యాంగో, నువ్వు కూడా ముగ్గేస్తావా? వచ్చేస్తున్నావు, దా ముగ్గేద్దాం దా. మా వెళ్ళు లక్కీ అన్న దగ్గరికి వెళ్ళి, అలుగుతాడు మళ్ళీ. వద్దు వద్దు పో, లక్కీ అన్న దగ్గరికి వెళ్ళిపో, అలుగుతాడమ్మా.
పండగ రోజు వర్క్ చేయడానికి ఎవరు రారు కదండి, పని ఏం జరగదు కదా. లక్కీని మ్యాంగోని తీసుకెళ్ళి అక్కడ దగ్గర విలేజెస్లో అడవిలో కొంచెం వెళ్ళామన్నమాట. చిన్న పని కూడా ఉండిందిలేండి. దారిలో ఎంత అందంగా ఉందో అండి, పచ్చటి పొలాలు, ఎక్కడ చూసినా సరే మామిడి చెట్లు అంతా విపరీతంగా పూత, ఎక్కడ అసలు ఆకులు కనపడినంత పూతండి.
లక్కీ అన్న ఏమంటాడు? రే లక్కీ, రే.
కొంగలు చూడండి అసలు ఎన్ని వచ్చినాయో. అంత క్రితం 2 రోజుల ముందు మ్యాంగో ర్యాండమ్గా 2-3 సార్లు అరిచినప్పుడు ఎందుకో లక్కీ అన్నట్టు అనిపించిందండి. అంటే మరీ స్పష్టంగా లక్కీ అట్లా లక్కీ అన్నట్టు అనిపించలే, కానీ ఆ సౌండింగ్ వచ్చేలాగా పిలుస్తున్నట్టు అనిపించింది. కానీ నేను భ్రమపడ్డానేమో అనుకున్నాను, కానీ కాదండి. నేను రోజు లక్కీ లక్కీ అని అరుస్తూ ఉంటాను కదా, వాడు అటు ఇటు పరిగెడుతుంటే అది విని విని మ్యాంగో కూడా వచ్చేసినట్టుంది. మ్యాంగో లక్కీ అని పిలవడం స్టార్ట్ చేసిందండి. చూడండి ఎలా పిలుస్తుందో, మళ్ళీ పెడుతున్నాను వినండి.
నువ్వేంది మ్యాంగో లక్కీ, నువ్వెందుకు వెళ్తున్నావు? కొట్టుకుంటున్నాయి రా.
అట్లా ఈ మధ్య రోజులో ఒక 2-3 సార్లు లక్కీ లక్కీ అని పిలుస్తుందండి. ముఖ్యంగా లక్కీ దూరంగా వెళ్తున్నప్పుడు పిలుస్తుంది అనమాట.
మ్యాంగో లక్కీ, వాటిని ఎందుకు తోలటం? వాటి గొడవ ఏదో వాటిని చేసుకుని వచ్చు కదా, ఎందుకు లక్కీకి ప్రాబ్లం? గొడవ పడుతున్నాయి పక్షులు.
కొట్టుకోవద్దని చెప్తుంది.
పక్షులకి ఎందుకు గొడవ అవుతుంది నాకు అర్థం కావట్లే. మనుషులకే అనుకుంటే. దా అయిపోయింది రా గొడవ, రారా. పెద్ద పెదరాయుడని.
ఇంకా ఇదే కాదండి, మ్యాంగో చాలా తెలివైంది కూడా. నేను నిజంగా అంత తెలివిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చిలక జాతికి చెందిన పక్షులు ఏవైనా సరే చాలా తెలివిగా ఉంటాయండి. మిమిక్ చేస్తుందండి సౌండ్ని. మాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలా అనిపించిందా నాకు కొంచెం చెప్పండి. ఇంకా అది కాకుండా బాల్ ఆడటం నేర్చుకుంది ఈ మధ్య. నేను అసలు మ్యాంగో వచ్చిన ఒక 15 రోజులకే ఆడుకోవడానికి బొమ్మలు కొన్నాను నేను ఇంట్లో. ఎందుకంటే అవి బాగా యాక్టివ్గా ఉంటాయండి. రోజంతా వాటిని మనం ఎంగేజ్ చేయాలన్నమాట, ఆడుకుంటూ ఉంటాయి అవి. అందుకని దానికోసం కొన్ని చిన్న చిన్న బొమ్మలు తీసుకున్నాను. ఇంకా బాల్తో ఆడుతూనే ఉంటుందండి, బాగా నేర్చుకుంది బాల్తో ఆట.
లక్కీ మ్యాంగో బాల్తో నువ్వు ఎందుకు ఆడతావు నాన్న? అది పాడైపోతుందిరా. ఇంక వాడు దేంతో ఆడుకుంటాడు? నీ బాల్తో ఆడుకోవచ్చు కదా. లక్కీ నాన్న, it's okay బంగారం, మ్యాంగోని ఆడుకొని. మ్యాంగో చిన్నది కదా, నీ బాల్ నీకుంది కదా. ఎందుకు లక్కీ అంత ఇది? అది కొరికి కొరికి ముక్కలు చేస్తావు కదా. మ్యాంగో మ్యాంగో తీసుకురా, బాల్ కూడా తీసుకురా. లక్కీ అన్న దగ్గర తీసుకురా బాల్, తొందరగా తీసుకురా, తీసుకురా, తొందరగా తీసుకురా. Good boy mango, very good. వెనక్కి నడుస్తావేంట్రా? Very good mango, very good నాన్న. లక్కీ ఎక్కడ పడుకుంటే లక్కీ దగ్గరికి వెళ్ళి పడుకుంటాడండి మ్యాంగో. పక్కనే ఉంటుంది ఎప్పుడు, వెచ్చదనం కోసం అనుకుంటా బహుశా. ఇద్దరు ఒక దగ్గరే ఉంటారు ఎప్పుడు. ఇది వేరుశనక్కాయ ఇస్తే చూడండి ఎలా తీసుకుని తింటుందో, చక్కగా మనిషిలాగా చేత్తో పట్టుకొని ఎలా ఒలుచుకొని తింటుందో. ఇంకా మొన్న ఇంటికి వచ్చిన తర్వాత అండి సడన్గా స్టార్ట్ చేసింది. నేనేమి ట్రైన్ చేయట్లేదు అసలు మ్యాంగోని. షేక్ హ్యాండ్ ఇస్తుంది, జస్ట్ షేక్ హ్యాండ్ అని చేయబెడితే షేక్ హ్యాండ్ ఇస్తుంది. అది నేను వీడియో తీయలేదు, అది కూడా చూపిస్తానండి. ఇంకా మొన్న సడన్గా తనంతట తనే ఇట్లా పడిపోయి వెనక్కి పడిపోయి ఆడమంటుంది నాతో, ఫైటింగ్ ఆట ఆడాలంటే ఇట్లా ఎంతసేపు ఆడిందో అండి. అట్లా కాలుతో ఇట్లా కొడుతూ ఉంటుంది, నేను కూడా అలా అనాలన్నమాట. పడిపోయింది మ్యాంగో. మళ్ళీ షూట్ చేసేసా మ్యాంగో నేను, మళ్ళీ షూట్. లేగు లేవు మ్యాంగో.
తిరుగు మ్యాంగో, తిరుగురా, ఏమాట తిరుగు మ్యాంగో మామూలుగా. పడిపోయింది మ్యాంగో. అయ్యో అయ్యో అయ్యో, షూట్ చేసేసాం. నన్ను ఇప్పటికి చాలామంది అడిగారండి, మ్యాంగో లాంటి పక్షిని పెంచుకోవటం తేలికేనా, పెంచుకోవచ్చా ఏంటి అని అడిగారు. నేను అది ఒక వీడియోలో చెప్తానండి. కోళ్ళకు కూడా మ్యాంగో అలవాటు అయిపోయిందండి. అవి ఏం అనట్లేదు మ్యాంగోని, అయినా సరే అవి ఏం అనట్లే కదా అని చెప్పి నేను దాన్ని వదిలేసి ఉండట్లేదు. కోళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మ్యాంగో ఉన్నప్పుడు పక్కనే నుంచి చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి వాటిలో అవే కొట్టుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ టర్కీ కోళ్ళు అసలు ఏం చేయవండి, చాలా ప్రశాంతంగా ఉంటాయి. కానీ గిన్నె కోళ్ళు ఉన్నాయి చూసారా, అవి మాత్రం వాటిలో అవి కొట్టుకుంటే పెద్ద టర్కీ కోడిని కూడా కొడుతుందండి. మా మేల్ టర్కీ ఉంది చూసారా, దాని మీద అటాక్ చేస్తూ ఉంటాయి. అదేదో సరదాగా చేస్తూ ఉంటాయి అనుకుంటా.
బిన్ను, అది చూడు, అది లోపలికి వస్తుంది. ఓకేనా?
ఓకే, ఇక్కడి నుంచి మాత్రం అలా మంచిగా కనిపిస్తుంది. ఇంటి ముందు ఒక డిజైన్ లాగా పెట్టాం కదండి, అది కింద పెట్టాం కానీ పైన పెట్టలేదు. ఎప్పటి నుంచో అవి అలానే ఉన్నాయి. మొన్న వెళ్ళినప్పుడు ఆ పైన కూడా మొత్తం చుట్టూరా పెట్టించాము. పెట్టించాక మంచిగా అనిపించింది. కొంచెం ఆ పైన అదంతా శుభ్రం చేసేసుకొని లోపల ఒక్క వైరింగ్ పని మిగిలిందండి, అది ఒక్కటి అయిపోతే ఇంకా అది వాడుకోవచ్చు. చిన్న ఉసిరికాయలు చెట్టు నిండా బాగా వచ్చినాయండి. ఇంకా వాటిని మొత్తం కోసేసాము. కోసి ఒకసారి శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టాం కాసేపు.
అది అయిపోగానే మళ్ళా కాస్తూనే ఉంటాయి.
ఉసిరికాయలు కొన్ని నా దగ్గర గాజు జాడి ఉంటే దాంట్లో అవి వాటిని ఊరబెట్టాను. అది 5 లీటర్లు పడుతుంది. దాంట్లో పట్టినన్ని వేసి ఊరబెట్టాను. ఇంకా మిగిలినవన్నీ నేను ఎన్నెన్ని వాడగలనండి. టైం ఉంటే కొంచెం ఇది జామ్ చేసుకోవచ్చు. తాతగారు నాయనమ్మ వాళ్ళు ఉసిరికాయలతో చిన్న జామ్ పెట్టి మాకు పంపించేవాళ్ళు. ఆ రోజు చేయొచ్చు కానీ నాకు ఇంకా అంత వీలు పడలేదు. మిగతా ఉన్నాయి కదండి, అవన్నీ దేవమ్మని తీసుకొని ఎవరికైనా ఊర్లో కావాల్సిన వాళ్ళందరికీ ఇవ్వమని చెప్పాను.
ఇంక ఇంతే అండి వీడియో. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.